హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు అదిరిపోయే గుడ్ న్యూస్, కొత్త ఆప్షన్స్. పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగులందరికీ good news. Employees Provident Fund Organisation తన వెబ్సైటును పూర్తిగా అప్డేట్ చేసింది. ఈ కొత్త మార్పులతో పీఎఫ్ సేవలు ఇప్పుడు చాలా ఈజీ, ఫాస్ట్గా కానున్నాయి. ముఖ్యంగా పీఎఫ్ అకౌంట్ను ఒక కంపెనీ నుంచి మరో కంపెనీకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం గతంలో చాలా కష్టంగా ఉండేది. కానీ ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన రివైజ్డ్ ఫామ్ థర్టీన్తో ఈ ప్రాసెస్ సులువుగా మారిపోయింది. దీంతో పాటు పీఎఫ్ సేవింగ్స్లో ట్యాక్స్ పడే డబ్బు ఎంత, పన్ను పడని డబ్బు ఎంత అనేది కూడా చాలా క్లియర్గా చూపించే సదుపాయం వచ్చింది. ఇది పన్నుల లెక్కల విషయంలో పనిని మరింత సులభతరం చేస్తుంది. ఈపీఎఫ్ఓ తీసుకొచ్చిన ఈ అప్డేట్ ఫామ్ థర్టీన్తో పీఎఫ్ ట్రాన్స్ఫర్ ప్రాసెస్ సులభంగా మారింది. గతంలో పాత కొత్త కంపెనీల ఆమోదం తప్పనిసరిగా ఉండేది. కానీ ఇప్పుడు పనిచేసి వెళ్లిపోయిన కంపెనీ దగ్గర ఆమోదం లభించగానే పీఎఫ్ డబ్బు ఆటోమేటిక్గా కొత్త అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. కొత్త కంపెనీ ఓకే చేసే వరకు ఎదురు చూడవలసిన పని లేదు. పాత రోజుల్లో పీఎఫ్ ట్రాన్స్ఫర్ను కష్టతరం చేసిన ఎన్నో అడ్డంకులను ఈ మార్పు తొలగించింది. దీనివల్ల ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్ల పైగా ఉద్యోగులకు భారీ ఊరట లభిస్తుంది. ఏటా సుమారు తొంభై వేలు కోట్లు పీఎఫ్ డబ్బులను సులువుగా ట్రాన్స్ఫర్ అవుతున్నాయి. ఇది కేంద్రం లక్ష్యంగా పెట్టుకున్న జీవన సౌలభ్యానికి నిజమైన నిదర్శనం. ఇప్పుడు పీఎఫ్ అకౌంట్లో వచ్చిన వడ్డీలో ఎంత భాగం పన్ను పరిధిలోకి వస్తుంది, ఎంత భాగం పన్ను పడదు అనేది ఈపీఎఫ్ఓ వెబ్సైట్లో చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇది ఈపీఎఫ్ఓకి అలాగే సభ్యులకి కూడా టీడీఎస్ను కరెక్ట్గా లెక్కించడానికి పనిచేస్తుంది. ఈ కొత్త క్లారిటీతో పన్నుల విషయంలో గందరగోళం పోతుంది. కంప్లయన్స్ మరింత సులువుగా, వేగంగా మారుతుంది. కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల కోసం ఈపీఎఫ్ఓ మరో ఇంపార్టెంట్ సదుపాయాన్ని తీసుకొచ్చింది. ఆధార్ వివరాలు వెంటనే అందుబాటులో లేకపోయినా చాలా మంది ఉద్యోగులకు ఒకేసారి యూఏఎన్ జనరేట్ చేయడానికి ఇప్పుడు అవకాశం కల్పించారు. ముఖ్యంగా కొన్ని పీఎఫ్ ట్రస్టులను రద్దు చేసినప్పుడు లేదా వాటి బాధ్యతను ఈపీఎఫ్ఓ తీసుకున్నప్పుడు అక్కడి ఉద్యోగులకు యూఏఎన్ జారీ చేయడానికి ఇది హెల్ప్ చేస్తుంది. అలాగే పాత పీఎఫ్ డబ్బును ఈపీఎఫ్ఓకి మార్చాల్సిన రికవరీ కేసులు లేదా కోర్టు సంబంధిత కేసుల్లో కూడా ఇది పనిచేస్తుంది. అందుబాటులో ఉన్న మిగతా డేటాతో యూఏఎన్లు ఇప్పుడే జనరేట్ అవుతాయి. అయితే ఆధార్ లింక్ చేసే వరకు ఈ యూఏఎన్లు ఫ్రీజ్ అయి ఉంటాయి. దీనివల్ల పనులు వేగంగా పూర్తవుతాయి. అదే సమయంలో సభ్యుల డబ్బులు భద్రంగా ఉంటుంది. ఈపీఎఫ్ వెబ్సైట్లో చేసిన మార్పులతో అర్హత ఉన్న పీఎఫ్ క్లెయిమ్స్లను ఆటోమేటిక్గా సెటిల్ చేసే వెరిఫికేషన్ ప్రాసెస్ మరింత మెరుగుపడింది.
ఈ అప్డేట్ వల్ల క్లెయిమ్స్ ప్రాసెస్ అవ్వడం చాలా వేగంగా మారుతుంది. పీఎఫ్ డబ్బును విత్డ్రా చేసుకోవాలనుకునేవారు లేదా ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకునేవారు ఎక్కువ కాలం వెయిట్ చేయవలసిన అవసరం ఉండదు.